ఓం నమో వెంకటేశాయ. సో ముందుగా మీలో ఎంతమంది తిరుమలకి వెళ్ళారో ఒకసారి మన వీడియోకి లైక్ వేసుకోండి. అలాగే ఎంతమంది తిరుమలకి వెళ్ళి మొదటగా వరాహస్వామి వారి దర్శనానికి వెళ్ళారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, సో ప్రజెంట్ ఏమంటే మిగతా వాళ్ళు చేసుకోవద్దని కాదు, ఈ కంటెంట్ నచ్చితే మిగతా వాళ్ళు చేసుకోండి. ఓకే, సో జనరల్గా తిరుమలకి అందరూ వెళ్తూ ఉంటారు. ఈవెన్ నేను కూడా వెళ్తాను. నేను లాస్ట్ ఇయర్ వెళ్ళేసి వచ్చాను. కాకపోతే తిరుమలకు వెళ్ళిన తర్వాత మనము చేసేటువంటి పనులే మన పుణ్య ఫలితాన్ని నిర్ణయిస్తాయి. ఏ విధంగా అంటే కొంతమంది తిరుమలకు వెళ్ళిన వెంటనే ఆ కాటేజెస్ తీసుకోవడము, ఆ లగేజెస్ అన్ని కాటేజెస్లో పెట్టడము, దర్శన టైమింగ్ చూసుకోవడము, చక్కగా వెళ్ళి సర్వదర్శనం క్యూలో నిలబడ్డం. సో ఇదే ప్రాసెస్. దీనికంటే ముందు ఇంకో చిన్న ప్రాసెస్ ఉంది. అదేంటంటే మనస్ఫూర్తిగా వెళ్ళి పుష్కరిణిలో స్నానం చేసి ఆ తడి బట్టలతో వరాహస్వామి వారి గుడిని ప్రదక్షిణ చేసుకొని స్వామిని దర్శించుకొని తరువాత వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి. ఇది అసలైన ప్రక్రియ. ఇది మనం చేయవలసిన దర్శన విధానం. ఇది మనం పాటించవలసిన నియమాలు. మరి మీలో ఎంతమంది ఈ నియమాలను పాటిస్తున్నారు? సరే, దర్శనం అయిపోయిన తర్వాత ఎంతమంది తరిగొండ వేంగమాంబ గారి అన్నదాన సత్రంలో మీరు ఆహారం స్వీకరించారు? ఆహారం అనడానికంటే దాన్ని ప్రసాదం అందాం. ప్రసాదాన్ని స్వీకరించారు. మనలో చాలామంది తిరుమలలో తరిగొండ వేంగమాంబ గారి అన్నదాన సత్రంలో ప్రసాదం స్వీకరించి ఉంటారు. కమ్మటి భోజనం. ఆకలన్న వారికి తిరుమలలో ఎక్కడ ఫుడ్ దొరకదు అనడం అన్నది ఖచ్చితంగా అబద్ధం. మరి అలాంటి తిరుమలలో తరిగొండ వేంగమాంబ గారి జీవ సమాధి ఒకటి ఉందని మీకు ఎంతమందికి తెలుసు? ఈసారన్నా మీరు తిరుమలకు వెళ్ళినప్పుడు తరిగొండ వేంగమాంబ గారి జీవ సమాధిని ఒకసారి దర్శించండి. ఎందుకంటే తరిగొండ వేంగమాంబ గారి చరితం అన్నది చాలా అంటే చాలా బాగుంటుంది. ఆమె పడ్డ కష్టాలు, భగవంతునితో ఆమెకున్న అనుబంధము, వెంకటేశ్వర స్వామితో ఆమెకున్న భక్తి యోగము అసలు వర్ణనాతీతం. ఇక రాబోయే వీడియోలో మనం తరిగొండ వేంగమాంబ గారి జీవితం గురించి మనం తెలుసుకుందాం. ఇప్పుడు వైకుంఠ ద్వార దర్శనం ఈ టైంలో జనవరి 1 నుంచి 10th వరకు చాలామంది తిరుమలకు వెళ్తూ ఉంటారు. నెక్స్ట్ ఏం చేస్తారంటే ఒకసారి ట్రై చేయండి, వెంగమాంబ గారి జీవ సమాధి దగ్గరికి వెళ్ళడానికి ట్రై చేయండి. సో ఆ తరిగొండ వెంగమాంబ గురించి మనం రాబోయే వీడియోస్లో ఆమె జీవితం గురించి, ఆమె రచించిన రచనల గురించి, భగవంతుణ్ణి ఎలా చేరుకోవాలని చెప్పి ఆమె చెప్పిన సూక్తుల గురించి మనం మాట్లాడుకుందాం అది. సో ఇప్పుడు మీరేం చేస్తారంటే last but not the least, follow, like, comment చేసేయండి. గంట కొట్టడం మర్చిపోద్దండి. గంట ఎక్కడ వినపడాలంటే బంగ్లాదేశ్కి వినపడాలి. ఓకే.